లేడీస్ కి ఆఫర్లంటే పిచ్చి. డిస్కౌంట్ కొద్దిగా వచ్చినా సరే ఎకాఎకిన ఎవరినైనా నమ్మేస్తారు. ఫోన్ నంబర్లు కూడా ఇచ్చేస్తారు. తెలియని వారికి చిన్న చిన్న ఆశలు చూపెట్టిన వారికి ఫోన్ నంబర్స్ ఇస్తే ఏం జరుగుతుందో ఈ ఒళ్ళు గగుర్లు పొడిచే స్టోరీ వింటే మీకే తెలుస్తుంది. ఇండోర్ లో పోష్ శ్రీనగర్ కాలనీలో 42 ఏళ్ల మేఘా నివసిస్తోంది. ఈమె కూతురు Ashlesha Deshpande engineering final year చదువుతోంది. వయసు 21 ఏళ్లు. చాలా రోజుల తర్వాత మేఘా తల్లి రోహిణి పట్కే కూతురు దగ్గరకు వచ్చింది. మేఘా భర్త ముంబైలో సెషన్స్ కోర్టు జడ్జు. కూతురి చదువు కోసం భర్తకు దూరంగా ఉంటుంది భార్య. అందుకని తల్లిని కూడా తోడుగా తెచ్చుకుంది. వీరికి ఆర్థిక పరమైన సమస్యలు లేవు. ఇండోర్ లో శ్రీనగర్ కాలనీ అంటేనే చాలా ఫేమస్. పోష్ ఏరియాలో నాయకులు, డబ్బున్న వ్యాపారులు, పెద్ద ఉద్యోగస్తులు ఉంటారు. సెక్యూరిటీ పరంగా కూడా చాలా సేఫ్ ఏరియా. అయితే ప్రతి మనిషికి ఒక వీక్నెస్ ఉంటుంది. ఈ మేఘకు మేకప్ పిచ్చి. కొత్త బట్టలు మాత్రమే కాదు, ఎప్పుడు మ్యాచింగ్ నగలు కొనాలని ఉబలాట పడుతూ ఉండేది. షాపింగ్ పిచ్చి కూడా ఎక్కువే. ప్రతి ఆదివారం ఏదో ఒకటి కొనాలని షాపింగ్ కు వెళుతూ ఉంటుంది. అలానే ఇండోర్ లోని ఇనార్బిట్ మాల్ కు ప్రతి వారం వెళ్తూ ఉండగా సేల్స్ గర్ల్ నేహా వర్మ కాస్త పరిచయం అయింది. అయితే ఓ రోజు సాయంత్రం ఫంక్షన్ కోసమని వెళ్తూ మ్యాచింగ్ కుదరలేదని అప్పటికప్పుడు దొరికితే మంచి మోడర్న్ డ్రెస్ కొనాలనుకుంది. ఆ సమయంలో ఈ ఇనార్బిట్ మాల్ కు వచ్చారు. కూతురు ఆశ్లేషతో కలిసి వెళ్ళగా మేఘా మెడలోని బంగారు డైమండ్ ఆభరణాలను చూసింది నేహా వర్మ. చేతికి ఉంగరాలతో పాటు ఆశ్లేష కూడా విపరీతమైన నగలతో అలంకరించుకుని కనిపించింది. వీరి దగ్గర చాలా బంగారం ఉందని గ్రహించిన నేహ మాట కలిపింది. అంతకు ముందే చాలా సార్లు చూసినా కూడా పెద్దగా మాట్లాడలేదు. కానీ ఈసారి వారి ఒంటిపై నగలు చూసి నేహకు దుర్బుద్ధి పుట్టింది. నమస్తే మేడం, ఏం కావాలంటూ పలకరించింది నేహ. ఆ రోజు ఆమెకు తన స్టోర్ లో లేకున్నా కూడా వేరే బ్రాండ్ లో ఉన్న వాటిని చూపించి కొనిపించింది. అంతేకాదు, ఆమె అక్కడే పనిచేస్తూ ఉండడంతో అదనంగా 15%డిస్కౌంట్ కూడా ఇప్పించింది. మీకు ఎప్పుడు ఏమైనా కావాలంటే ఫోన్ చేయమని నేహా వర్మ తన నంబర్ ఇచ్చింది. మంచి బట్టలు వచ్చినప్పుడు మీకు తీసి పెడతానని మేఘా నంబర్ తీసుకుంది. ఆ తర్వాత వేరువేరు ఫంక్షన్లకు వెళుతున్న సమయంలో తనకు మేకప్ కూడా వేయడం వచ్చు అని వారింటికి వెళ్లడం మొదలుపెట్టింది. మేఘకు ఆమె కూతురుకు చీర కట్టి మేకప్ చేసేది నేహ. అలా వారికి చాలా దగ్గరైంది. నేహ పలుమార్లు ఆ కాలనీకి వెళ్లడంతో ఎవ్వరూ అనుమానించలేదు. ఈ నేహకు ఒక బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు. వాడి పేరు రాహుల్ చౌదరి. ఇతను కూడా పనిచేసే చోటే నేహను చూసి ప్రేమించాడు. ఇద్దరి వయసు దాదాపు ఒకటే. నేహ వర్మ, రాహుల్ ఇద్దరు డీప్ గా ప్రేమించుకుంటూ ఉన్నారు. వీరిద్దరూ ఒకే చోట భార్యాభర్తల్లా కలిసి బ్రతికేవారు. సింపుల్ గా చెప్పాలంటే లివ్ ఇన్ రిలేషన్షిప్. అలాగే వీరి బాండ్ బలపడటానికి మరో కారణం కూడా ఉంది. అదే మద్యం. ఈ నేహా వర్మ మందు పిపాసి. బీర్లను పేపాలకు పేపాలు లేపేస్తుంది. ప్రతిరోజు పడుకునే ముందు నేహ ఒక చిల్లు బీరు వేయందే పడుకోదు. దీంతో ఇద్దరు 2 బీర్లు తెచ్చుకుని తాగి భోజనం చేసి శృంగారంలోకి ఎలా జారుకుంటారు. ఇది వారికి common and very routine life. అయితే ఇద్దరూ పెళ్లి చేసుకోవాలనుకున్నారు. నేహకు ఈ రాహుల్ బానిస. ఆమె ఏది చెప్పినా చేస్తాడు. అలాగే ఆమెకు డబ్బాస కూడా. పెళ్లి చేసుకునేందుకు రాహుల్ సిద్ధంగా ఉన్నాడు. కానీ ఈ పేద కుటుంబానికి చెందిన నేహ లైఫ్ లో రిచ్ గా బ్రతకాలనుకుంది. అందుకోసమే బాగా డబ్బున్న మేఘ కుటుంబానికి స్కెచ్ చేసింది. వారిని చంపైనా దోచుకుని ఆ డబ్బుతో తన గ్రామానికి పారిపోయి సెటిల్ అవ్వాలనుకుంది. రాహుల్ ను తీసుకుని ఒక ఇల్లు కట్టుకుని బ్రతకాలనుకుంది. అనుకుంటే అనుకుంది, కానీ సంపాదించి మాత్రం కాదు. ఎట్ ఏ టైం ఎక్కడైనా దొంగతనం చేసైనా సెటిల్ కావాలనుకుంది. దానికి ఓ 10-15 లక్షలు చాలనుకుంది ఈ నేహా వర్మ. మేఘా ఫ్యామిలీకి చాలా క్లోజ్ అయిపోయింది నేహ. అప్పుడప్పుడు ఆమెను పిలవకపోయినా సరే ఏదో వంకతో వారింటికి వెళ్లేది. నేహ వెళ్లగానే తినడానికి ఏమైనా పెట్టి కాఫీ ఇచ్చి మర్యాదగా చూసుకునేవారు. సేల్స్ గర్ల్ అయినా ఆమెను చిన్న చూపు ఏనాడు చూడలేదు మేఘ. దీంతో ఇదే చనువు అనుకుంది. సరిగ్గా పరిచయమైన 6 నెలల తర్వాత తన ప్లాన్ ను ప్రియుడు రాహుల్ కు చెప్పింది నేహ. వారింట్లో ఎవరు ఉండరు, నగలు భారీగా ఉంటాయి, అన్ని డైమండ్ నగలే, క్యాష్ కూడా భారీగా ఉండొచ్చు, మగవారెవరూ లేరు, ముగ్గురు ఆడవాళ్లే ఉంటారు, చంపి తీసుకొద్దామని చెప్పింది. రాహుల్ తన ఒక్కడి వల్ల కాదని చెప్పాడు. తన స్నేహితుడు మనోజ్ అతోద్ సాయం తీసుకుందామన్నాడు. అతనికి కొంత వాటా ఇస్తే మన పని సులభమవుతుంది, పైగా మనోజ్ దగ్గర తుపాకీ కూడా ఉందని చెప్పాడు. ఇంతకుముందు చాలా సార్లు వీరు మందు పార్టీలో కలిశారు. తన రూమ్ లోనే మనోజ్ తో కలిసి నేహ చాలా సార్లు బీర్ కూడా తాగింది. సరేనని ప్రియురాలు ఒప్పుకోవడంతో ముగ్గురు కలిసి ప్లాన్ చేశారు. మిట్ట మధ్యాహ్నం నేహతో వెళ్లి వారిని కాల్చి చంపి మొత్తం దోచుకోవాలి అనుకున్నారు. కేవలం తన జీవితం సుఖంగా ఉండేందుకు నేహ ఈ దారుణానికి ఒడిగట్టింది. ఇటు మేఘా కూడా తన భర్త జడ్జి అని అతిగా ఫీల్ అయ్యేది. తమ జోలికి ఎవరూ రారనేది ఆమె ధీమా. కానీ హంతకులకు జడ్జి అయితే ఏంటి, పోలీసులైతే ఏంటి, కొత్త వారిని గుడ్డిగా నమ్మితే ఏం జరుగుతుందో ఆమెకు జూన్ 2011న రాత్రి 9 గంటలకు తెలిసింది. ఇక వెళుతూ వెళుతూ ధైర్యం కోసం 6 నాకౌట్ బీర్లు తెచ్చుకుని మరీ తాగారు. అందులో నేహవి 2 బీర్లు. ముగ్గురు కలిసి బైక్ రాత్రి 9 గంటలకు మేఘా ఇంటి ముందు ఆపారు. నేహ సరాసరి గేటు తీసుకుని వెళ్లి కాలింగ్ బెల్ నొక్కింది. హాల్లో టీవీ చూస్తున్న మేఘా తల్లి రోహిణి తలుపు తీసింది. నేహను చూడగానే ఇంత చీకట్లో వచ్చావేంటమ్మా అని అడిగింది. నాకు కాబోయే భర్తను పరిచయం చేద్దామని వచ్చాను, ఇటు నుంచే వెళుతున్నాము, మీరు గుర్తొచ్చి వచ్చామని నేహ మత్తులోనే అనుమానం రాకుండా చెప్పింది. సరే లోనికి రమ్మని ఆహ్వానించింది. ఇద్దరు ముందు నడుస్తూ ఉండగా ఐరన్ రాడ్ తో పాటు తుపాకీతో వెనుక వైపున మనోజ్ వెళ్లి తలుపు దగ్గర నిలబడ్డాడు. కిచెన్ లో మేఘా వంట చేస్తోంది. తలుపు తీయగానే అప్పటి వరకు మనోజ్ చేతిలో ఉన్న రాడ్ ను రాహుల్ తీసుకుని తలపై బాదాడు. ఒక్క దెబ్బకు ఆ వృద్ధురాలు అరుస్తూ సోఫాలో కుప్పకూలిపోయింది. చప్పుడు విని మేఘా బయటకు రాగానే తుపాకీతో బెదిరించాడు మనోజ్. డబ్బు నగలు ఎక్కడున్నాయో చెప్పాలని కోరగా ఆమె వినలేదు. నా భర్త జడ్జి అంటూ ఏదో చెప్పబోతే ఐరన్ రాడ్ తో కొట్టాడు రాహుల్. ఆ వెంటనే తుపాకీతో ఆమెను కాల్చాడు మనోజ్. ఆ చప్పుడు విని తన గదిలో నుంచి వచ్చిన మేఘా కూతురు ఆశ్లేష వస్తూనే తుపాకీ ఉన్న మనోజ్ మీద పడి దాడి చేసింది. అతని చేతిలోని తుపాకీ లాక్కునే ప్రయత్నం చేయగా తుపాకీ కింద పడడంతో రాహుల్ తీసుకున్నాడు. ఆమెను కాల్చే ప్రయత్నంలో పెనుగులాటలో తనను తాను కాల్చుకున్నాడు. ఒక బుల్లెట్ రాహుల్ పాదంలోకి దూసుకెళ్లింది. ఆ తర్వాత కోపంతో దగ్గర నుంచి రాహుల్ మనోజ్ తో పెనుగులాడుతున్న ఆశ్లేషను కూడా కాల్చి చంపాడు. ఓవైపు ఇక్కడ తుపాకీ మోత మోగుతున్నా బెడ్రూమ్ లోకి వెళ్లి హాయిగా బీరువాలు బద్దల కొట్టి నగల కోసం వెతుకుతుంది నేహ. కానీ ఆమె దురదృష్టం ఏంటంటే ముందు రోజే నగలను బ్యాంకు లాకర్లో పెట్టి వచ్చారు. కేవలం 40,000 రూపాయల క్యాష్, 1.5 లక్ష విలువ చేసే బంగారం, అలాగే మేఘా రోహిణి మెడలో ఉన్న చైన్లను తెంచుకెళ్లారు. వాటి విలువ మరో 1.5 లక్ష. డబ్బు కానీ డైమండ్లు కానీ ఏవి ఇంట్లో దొరకలేదు. దీంతో నిరుత్సాహంగానే బయటకు వచ్చేశారు. ఇక తన కాలుకు గాయం కావడంతో ఇండోర్ దాటి తన గ్రామానికి వెళ్లే దారిలో ఒక చిన్న హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు రాహుల్. తాను ఎస్ఐనని తుపాకీ శుభ్రం చేస్తుంటే మిస్టేక్ లో పేలి పాదంలోకి బుల్లెట్ దూసుకెళ్లిందని డాక్టర్లకు చెప్పాడు రాహుల్. తన దగ్గర ఉన్న తుపాకీ కూడా చూపించాడు. కానీ అతనితో పాటు వచ్చిన నేహా, మనోజ్ల మొహాలు చూడగానే ఆ డాక్టర్ అనుమానం వచ్చింది. పోలీసులకు సమాచారం ఇచ్చాడు. ఇక ఆ డాక్టర్ అనుమానపు చూపులతో బయట ఉన్న నేహా, మనోజ్లు బైక్ మీదే పారిపోయారు. రాత్రి సమయంలో ప్రతిరోజు 10 గంటలకు ఫోన్ చేసే మేఘ కాల్ చేయకపోవడంతో 11 గంటలకు ఫోన్ చేశాడు ఆమె భర్త. ఎవరూ తమ ఫోన్లను లిఫ్ట్ చేయకపోవడంతో పక్కింట్లో ఉండే స్నేహితుడికి విషయం చెప్పి చూసిరమ్మని కోరాడు. అతను వెళ్లి చూడగా ముగ్గురు చనిపోయి ఉన్నారు. వెంటనే మేఘా భర్తకు విషయం చెప్పడంతో ఆయన ఇండోర్ పోలీసులకు ఫోన్ చేసి చెప్పాడు. ఈ ఘటన ఇండోర్ లో సంచలనం సృష్టించింది. అయితే హాస్పిటల్లో అనుమానంగా ఉన్న రాహుల్ ను పోలీసులు పట్టుకునే లోపే తుపాకీ చూపించి కట్టు కట్టించుకుని బయటకు వెళ్లిపోయాడు. రాహుల్ కోసం బయట నేహతో పాటు మనోజ్ కూడా ఎదురు చూస్తూ ఉన్నాడు. హాస్పిటల్ నుంచి నడుచుకుంటూ వస్తున్న రాహుల్ ను బైక్ పై తీసుకుని పారిపోయారు. ఇక ఇండోర్ లో ఈ మర్డర్ గురించి తెలియగానే స్థానిక పోలీసులు ఇండోర్ పోలీసులకు సమాచారం ఇవ్వడంతో ఈ ముగ్గురే హంతకులే ఉంటారని భావించారు. ప్రత్యేక టీంలను ఏర్పాటు చేయడంతో మరుసటి రోజే ముగ్గురు ఒక లాడ్జ్ లో నక్కి ఉండగా పోలీసులు పట్టుకున్నారు. క్రైమ్ సీన్ లో రాహుల్ బ్లడ్ తో పాటు వారి ఫింగర్ ప్రింట్స్ కూడా దొరికాయి. ఈ ముగ్గురికి ఇండోర్ కోర్టు మరణశిక్ష విధించగా 5 ఏళ్ల తర్వాత సుప్రీంకోర్టు మరణశిక్షను రద్దు చేసి యావజ్జీవ శిక్షగా మార్చింది. కేవలం 15% డిస్కౌంట్ ను చూసి మేఘా అతిగా నమ్మి తనతో పాటు కూతురు, తల్లి కూడా చనిపోయేందుకు కారణమైంది. ఎంత నమ్మించినా సరే అపరిచితులకు ఫోన్ నంబర్లు ఇవ్వద్దు, అసలు ఇంటి దగ్గరకు రానివ్వద్దు. ఎందుకంటే అపరిచితులు మనతో అతిగా క్లోజ్ అయ్యేందుకు మూవ్ అవుతున్నారంటే వారి మధ్యలో ఏదో ఒక అవసరం ఉండే ఉంటుంది. కొన్నిసార్లు ఇలా ప్రాణం తీసే ఆలోచనలు కూడా ఉంటాయని ఇండోర్ పోలీసులు తెలిపారు. అపరిచితులతో జాగ్రత్త అంటూ హెచ్చరించారు. తన భర్త పెద్ద జడ్జి, తనను ఎవరూ ఏమీ చేయలేరనుకుని మేఘా గుడ్డిగా నేహను నమ్మింది. కానీ ఆమె మనసులోని దుర్బుద్ధిని ఊహించలేకపోయింది. ఇప్పుడు నేహ, ఆమె ప్రియుడు రాహుల్, మనోజ్లు జైల్లో చెప్పకూడదు తింటున్నారు. మరి ఈ కేసుపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే రెండు ఇన్ఫర్మేషన్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.